తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Breaking news చూస్తున్నాం. దుబాయ్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. అరవై ఏడు అంతస్తుల భవనంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మంటలు వ్యాపించే సమయంలో భవనంలో మూడు వేల ఎనిమిది వందల ఇరవై మంది జనం ఉన్నారు. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. అక్కడి నుంచి ఖాళీ చేపించి వేరే ప్రాంతానికి అందులో ఉన్నటువంటి వారిని తరలిస్తున్నారు రెస్క్యూ టీం. ప్రమాదానికి గల కారణాల మీద ప్రస్తుతం అధికారులు విశ్లేషిస్తున్నారు. అరవై ఏడు అంతస్తుల భవనంలో మొత్తం ఏడు వందల అరవై నాలుగు ఫ్లాట్స్ ఉన్నాయి. విజువల్స్లో మనం చాలా స్పష్టంగా చూడొచ్చు అగ్ని ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు. అరవై ఏడు అంతస్తుల ఫ్లాట్లో ఏ విధంగా అగ్నికి అక్కడ ఆ ఫ్లాట్లు మొత్తం కాలిపోతున్నటువంటి పరిస్థితి ఉందో మనం చూస్తున్నాం. వెంటనే అగ్నిమాపక సిబ్బంది అలర్ట్ అయ్యారు, అక్కడికి చేరుకున్నారు. ప్రస్తుతం మంటలార్పే ప్రక్రియ జరుగుతోంది. దుబాయ్లో ఘోర అగ్ని ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. దుబాయ్లో మ్యారిన్ టైగర్ టవర్లో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. మొత్తం అరవై ఏడు అంతస్తులు ఉన్నాయి. అందులో ఒక్కసారిగా మంటలు రావడంతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వెంటనే ఫైర్ సిబ్బందికి ఫోన్లు చేశారు. మంటలు వ్యాపించే సమయంలో అందులో మూడు వేల ఎనిమిది వందల ఇరవై మంది నివాసితులు ఉన్నట్టుగా సమాచారం ఉంది. సమాచారం అందుకున్న వెంటనే ఘటనా స్థలానికి రెస్క్యూ టీం చేరుకుని అందులో ఉన్నటువంటి వాళ్ళని, ఆ ఫ్లాట్స్లో ఉన్నటువంటి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించినటువంటి పరిస్థితి ఉంది. అరవై ఏడు అంతస్తుల భవనంలో మొత్తం ఏడు వందల అరవై నాలుగు ఫ్లాట్స్ ఉన్నాయి. అయితే జనం అధికంగా ఉండే భవనంలో ఈ ప్రమాదం జరగటంతో ఒక్కసారిగా ఒక టెన్షన్ వాతావరణం అక్కడ నెలకొంది. ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. ఇక ప్రతి ఫ్లాట్లో కూడా తనిఖీలు చేస్తున్నారు రెస్క్యూ సిబ్బంది. అక్కడ పూర్తిగా తనిఖీలు చేస్తూ ఉన్నారు. అక్కడ ఎవరైతే ఇంకా ఏమైనా ఉన్నారా, అక్కడ పొగ ఎక్కువగా అలుముకుని ఉండటంతో ఇంకా ఫ్లాట్లో ఉండిపోయారా, బయటికి రాలేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ప్రతి ఫ్లాట్ను కూడా తనిఖీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అరవై ఏడు అంతస్తుల భవనం దుబాయ్లో ఉన్నటువంటి ఆ భవనానికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ఈ సమాచారం వచ్చిన వెంటనే అక్కడ ఉన్న వాళ్ళు ఒక్కసారిగా మంటలు రావడంతో పొగ అలుముకోవడంతో సమాచారం అందించారు. దాన్ని పూర్తి స్థాయిలో అసలు దీనికి రీజన్ ఏంటో కనుగొనే పనిలో ప్రస్తుతం ఉన్నారు. ఆ ఏడు వందల అరవై నాలుగు ఫ్లాట్లకు సంబంధించి ఉన్నటువంటి ఆ ఫ్లాట్లో నివసిస్తున్న వాళ్ళందరినీ కూడా వేరే ప్రాంతాలకు తరలించారు. ప్రస్తుతం విమా అక్కడ జరుగుతున్నటువంటి దృశ్యం మనం చూస్తున్నాం. ఫ్లాట్లు ఏ విధంగా కాలిపోతున్నాయో మనం చాలా స్పష్టంగా విజువల్స్లో కనిపిస్తోంది. దీనికి రీజన్ ఏంటి? ఒకటి, ఏమైనా అక్కడ షార్ట్ సర్క్యూట్ జరిగిందా, లేదంటే కనుక గ్యాస్ ఏమైనా లీక్ అయి ప్రమాదం జరిగిందా? మూడోది, ఏసీకి సంబంధించిన ప్రమాదాలు గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాం. సో ఏసీలో ఏమైనా ఇబ్బంది చెలరేగి అందులో ఏమైనా షార్ట్ సర్క్యూట్ జరిగి ఈ విధంగా బ్లాస్ట్ అయినటువంటి పరిస్థితి ఉందా? ఈ కోణాల్లో ప్రస్తుతం దర్యాప్తు జరుగుతోంది. ప్రస్తుతం మంటలు అదుపు చేసే ప్రక్రియ చాలా వేగంగా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దుబాయ్లో అగ్ని ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఆ మొత్తం కూడా అరవై ఏడు ఫ్లాట్స్ మొత్తం కూడా ఏవైతే ఆ అంతస్తుల భవనాల్లో ఉన్నటువంటి ఫ్లాట్స్ అన్నిటి కూడా అగ్ని ప్రమాదం జరగడంతో హుటాహుటిన సమాచారం అందుకున్న వెంటనే అందులో నివసించే వాళ్ళందరినీ కూడా వేరే ప్రాంతానికి తరలించారు. ప్రస్తుతం రెస్క్యూ జరుగుతుంది. మంటలు ఆర్పే ప్రక్రియ చాలా వేగంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దుబాయ్లో అగ్ని ప్రమాదానికి సంబంధించినటువంటి దృశ్యం మనం చూస్తున్నాం. అరవై ఏడు అంతస్తుల భవనంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మంటలు వ్యాపించే సమయంలో మూడు వేల ఎనిమిది వందల ఇరవై మంది జనం ఉన్నారు. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు ప్రస్తుతం తరలించారు. ప్రమాదానికి గల కారణాలేంటో విశ్లేషించే పనిలో ఉన్నారు. ఏడు వందల అరవై నాలుగు ఫ్లాట్స్ ఉన్నాయి మొత్తం ఈ అరవై ఏడు అంతస్తుల భవనంలో. మొత్తం అందరినీ కూడా సేఫ్గా బయటకు తీసుకొచ్చినట్టుగా చెప్తున్నారు. ఇంకా కూడా ఎవరైనా ఉన్నారా ఆ ఫ్లాట్స్లో? బయటకు రాలేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ప్రతి ఫ్లాట్లో కూడా ఒకవైపు మంటలు ఆర్పుతూ అక్కడ పూర్తిగా పరిస్థితిని కంట్రోల్ చేస్తూ, మరోవైపు లోపలికి వెళ్ళి రెస్క్యూ సిబ్బంది అందరూ కూడా ప్రతి ఫ్లాట్లో చెక్ చేస్తూ ఉన్నారు. ఈ ఫ్లాట్లో ఏమైనా చిక్కుకుపోయి ఉన్నారా? పొగ ఎక్కువ రావడంతో మంటల్లో చిక్కుకున్నటువంటి పరిస్థితి ఏమైనా ఉందా? ప్రతి ఒక్క ఫ్లాట్ను కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. మరోవైపు మంటలు ఆర్పుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా పరిస్థితి కంట్రోల్లోకే వచ్చింది, మా కంట్రోల్లోనే ఉంది. ప్రతి ఫ్లాట్ను కూడా చెక్ చేస్తున్నాం. ఉన్న వాళ్ళందరినీ కూడా మూడు వేలకు పైగా అక్కడ ఉన్న నివసిస్తున్నారు వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రదేశానికి తరలించేశాం. ప్రస్తుతం మంటలైతే ఆర్పుతున్నాం, కొంతవరకు అదుపులోకి వచ్చాయి. ప్రతి ఫ్లాట్ను కూడా చెక్ చేస్తున్నాం. దీనికి కారణం ఏంటో కూడా విశ్లేషిస్తున్నామని చెప్పి చెప్తున్నారు. దుబాయ్లో అగ్ని ప్రమాదానికి సంబంధించిన దృశ్యం మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. ఏడు వందల అరవై నాలుగు ఫ్లాట్లు ఉన్నాయి. ప్రతి ఫ్లాట్లో కూడా ఇంకా ఎవరైనా మిగులున్నారా అని చెప్పి తనిఖీలు చేస్తున్నారు. మరోవైపు ఆర్పే ప్రక్రియ కూడా జరుగుతుంది. దట్టంగా పొగ ఎలా అలుముకుందో మనం చూస్తున్నాం. పెద్ద బిల్డింగ్ మనకు కనిపిస్తోంది. ఆ టవర్లో పూర్తిగా ఏడు వందల అరవై నాలుగు ఫ్లాట్స్ ఉన్నాయి. అరవై ఏడు అంతస్తుల అతిపెద్ద భవనం అది. మనకు తెలుసు దుబాయ్లో అతిపెద్ద భవనాలే ఎక్కువగా కనిపిస్తుంటాయి. అడుగు అడుగుకి ఎత్తైన భవనాలే కనిపిస్తూ ఉంటాయి. అలాంటి భవనాల్లో అగ్ని ప్రమాదం జరిగితే కనుక రెస్క్యూ చేయడం కొంత కష్టతరం అవుతుంది. ప్రతి ఫ్లాట్లో ఒక ఫ్లాట్ నుంచి మరో ఫ్లాట్కి, మరో ఫ్లాట్ నుంచి అట్లా పై పైకి మంటలు ఎగబాకే పరిస్థితే ఉంటుంది. దట్టమైన పొగ ఏ విధంగా అలుముకుందో మనం చూస్తూ ఉన్నాం. దాన్ని ఆర్పే ప్రక్రియ ప్రస్తుతం జరుగుతుంది. ఎందుకంటే నాలుగు రెస్క్యూ టీమ్స్ వచ్చాయి. అక్కడ పది వరకు కూడా ఫైర్ ఇంజిన్ సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. అక్కడ పూర్తిగా మంటలు అదుపులోకి వచ్చే వరకు మొత్తం పరిస్థితిని సమీక్షిస్తున్నామని చెప్తున్నారు. చాలా వరకు మంటలు అదుపులోకి వచ్చాయి. పొగ కూడా పూర్తిగా కంట్రోల్ అవుతున్న పరిస్థితి ఉంది. ప్రమాదం జరిగినప్పుడు దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఎప్పుడైతే ఈ ప్రమాదం జరిగిందో, ఎప్పుడైతే మంటలు అంటుకుని పొగ అలుముకుందో బయట నుంచి కొంతమంది వ్యక్తులు చూసి దీనికి అధికారులకు సమాచారం అందించారు. ఎందుకంటే రోడ్డుకి ఇటువైపున ఉన్నవాళ్ళు ముందుగా దీన్ని గమనించారు. ఏదో పొగొస్తూ ఉంది, మంటలు కనిపిస్తూ ఉన్నాయి, అగ్ని ప్రమాదం జరిగిందని భావించి వెంటనే అక్కడ రెస్క్యూ టీంకి ఫోన్ చేశారు, ఫైర్ సిబ్బందికి ఫోన్ చేశారు. హుటాహుటిన పది బృందాలు అక్కడకు చేరుకున్నాయి. ఒకవైపు మంటలు వ్యాపిస్తున్నాయి, పొగ విపరీతంగా అలుముకుంది. ఆ ఆ ఏదైతే టవర్లో ఉన్నవాళ్ళు, ఏదైతే ఆ అరవై ఏడు అంతస్తుల భవనంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అలర్ట్ జారీ చేశారు. అందరూ బయటకు వచ్చేయండి, మీ సామాన్లు ఏమైనా ఉంటే ఆ సామాన్ల సంగతి తర్వాత చూదురు కానీ అందరూ కూడా ఒక్కసారిగా బయటకు వచ్చేయండి అని చెప్పి అరవై ఏడు అంతస్తుల భవనంలో ఉన్నటువంటి ఏడు వందల అరవై నాలుగు ఫ్లాట్స్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకొచ్చారు. వాళ్ళు ఎప్పుడైతే బయటకు వచ్చేసారో వెంటనే ఆ మంటల్ని ఆర్పే ప్రక్రియ చాలా స్పీడ్గా చేశారు. ఒకవైపు మంటలు ఆర్పుతున్నారు, పొగ కూడా కంట్రోల్లోకి వస్తుంది. మరోవైపు అందరినీ కూడా సురక్షితంగా బయటకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడైతే ఈ ప్రమాదం జరిగిన వెంటనే ఒకరు అలర్ట్ అయి సమాచారం అందించారో వాళ్ళు కూడా రెస్క్యూ టీమ్స్ కూడా అంతే వేగంగా స్పందించి అక్కడికి రావడంతో పెను ప్రమాదం తప్పింది. లేదంటే కనుక మొత్తం మంటలన్నీ కూడా వ్యాపించినటువంటి పరిస్థితి ఉంటే, మొత్తం మంటలన్నీ కూడా ఒక్క ఏక బిగిన మొత్తం ఆ టవర్ మొత్తం కూడా అందుకుని ఉంటే ఆ అరవై ఏడు అంతస్తుల భవనం వరకు కూడా మంటలు ఎగసి పడితే కనుక ప్రమాద తీవ్రత ఎక్కువ ఉండేది, బయటకు వచ్చే పరిస్థితి కూడా వచ్చేది కాదు. ఎందుకంటే అందులో చిక్కుకుపోయి ఉంటే కనుక ప్రాణాపాయం కూడా జరిగే అవకాశం ఉండేది. కానీ హుటాహుటిన అక్కడ స్పందించారు. అక్కడ టీమ్స్ స్పందించి రెస్క్యూ టీమ్స్ ప్రతి ఫ్లాట్ను కూడా ప్రస్తుతం చెక్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దుబాయ్లో మ్యారియట్ అక్కడ ఆ టవర్స్లో జరిగినటువంటి అగ్ని ప్రమాద సమాచారం తెలుసుకున్న వెంటనే పెద్ద ఎత్తున అక్కడ టీమ్స్, రెస్క్యూ టీమ్స్ చేరుకుని మంటలు ఆర్పేశారు. పెద్ద ఎత్తున పొగ అలుముకుంది. ఆ పొగ కూడా దాదాపు కంట్రోల్లోకి వచ్చినట్టుగా తెలుస్తోంది. సమాచారం తెలిసిన వెంటనే మొత్తం అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేశారు. ఎవరు కూడా లోపల ఉండొద్దు, అగ్ని ప్రమాదం జరిగింది, కింద నుంచి మంటలు పైకి వస్తున్నాయి, పొగ కూడా విపరీతంగా వస్తూ ఉంది, ఉన్న పళంగా మీరందరూ కూడా బయటకు వచ్చేయండి, కట్టుబట్టలతో బయటకు వచ్చేయండి అని చెప్పి అధికారులు సమాచారం ఇచ్చారు. వాళ్ళు కిందకు వచ్చేసారు. సో మంటలు ఆర్పే ప్రక్రియ ఒకవైపు జరుగుతూ ఉంది. సో వెంటనే స్పందించడంతో, రెస్క్యూ చాలా బాగా చేయడంతో, మంటలన్నీ అదుపులోకి రావడంతో పెను ప్రమాదం తప్పిందని చెప్పాలి. ఎందుకంటే ఎత్తైన భవనం కాబట్టి ఒకవేళ అందులో చిక్కుకుపోయి ఉంటే వాళ్ళందరినీ మళ్ళీ తీసుకురావటం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. చాలా పై ఫ్లోర్స్లో ఉన్నటువంటి వాళ్ళని కిందికి తీసుకురావాలంటే ఆ మంటలు ఒకవేళ చెలరేగిపోతే పెద్ద ఎత్తున పొగ కూడా అలుముకొని ఉంటే విజిబిలిటీ అనేది కనిపించదు. లోపల ఎవరున్నారు, ఎంతమంది ఉన్నారు, ఏ ఫ్లాట్లు చిక్కున్నారు, వీళ్ళందరినీ కూడా బయటకు తీసుకురావడం కష్టమయ్యేది. కానీ చాలా వేగంగా స్పందించడం వల్ల ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారో ఆ ఇన్ఫర్మేషన్కు అనుగుణంగా రెస్క్యూ టీమ్స్ కూడా చాలా వేగంగా స్పందించడం వల్ల ఇప్పుడు ఈ పెద్ద ప్రమాదం తప్పిందని చెప్తున్నారు. దుబాయ్ నుంచి ఇప్పటికీ ఈ క్షణం వరకు మన ఉన్నటువంటి సమాచారం ఒక్క ప్రాణ నష్టం కూడా జరగలేదు. ఏడు వందల అరవై నాలుగు ఫ్లాట్స్లో మూడు వేలకు పైగా అక్కడ నివాసితులు ఉన్నారు. వాళ్ళందరినీ సురక్షితంగా తీసుకొచ్చాం. ఇంకా ఆ ఫ్లాట్స్ ప్రతి ఒక్క ఫ్లాట్లో ఏడు వందల అరవై నాలుగు ఫ్లాట్స్ కూడా మా టీమ్స్ అన్నీ కూడా స్పందిస్తున్నాయి, లోపలికి వెళ్ళి చూస్తా ఉన్నాయి, మంటలన్నీ కంట్రోల్లోకి వచ్చాయి, పొగ కూడా తగ్గుముఖం పట్టింది, ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదని సమాచారం వస్తోంది. సో చూద్దాం, దుబాయ్లో ఎత్తైన భవనాల్లో ఈ విధమైనటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు వేగంగా స్పందించడం అనేది ముఖ్యం, రెస్క్యూ ఆపరేషన్ చాలా వేగంగా చేయటం అనేది ముఖ్యం. వాళ్ళందరికీ సరైన సమయంలో వేగమైనటువంటి సమాచారం ఇవ్వటం వల్ల ప్రాణాపాయం నుంచి వారందరూ కూడా తప్పించుకున్నారు. ఊపిరి పీల్చుకున్న పరిస్థితి ఉంది. పెద్ద ప్రమాదం నుంచి మనం బయటపడ్డామని చెప్పి చెప్పుకున్న పరిస్థితి ఉంది. సో పూర్తిగా కంట్రోల్లోకి వచ్చిన తర్వాత అప్పుడు లోపలికి అనుమతిస్తారు. లోపల ఇంకా వాళ్ళ సామాన్లకు సంబంధించి, వస్తువులకు సంబంధించి ఏమైనా ఇబ్బంది ఉందనేది కూడా చెక్ చేసుకోవడానికి అనుమతించే అవకాశం కనిపిస్తుంది. మరొక నాలుగైదు గంటల పాటు ఎవరిని కూడా లోపలికి పంపించకుండా చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. ప్రస్తుతం ప్రమాదం జరిగినప్పటి దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. పరిస్థితి పూర్తిగా కంట్రోల్లోకి వచ్చినట్టు తెలుస్తోంది.